నమస్తే అండి, welcome to spiritualchemy seven Telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ మరియు లైఫ్ కోచ్ని. మీరు ఇంతవరకు మీ లైఫ్లో ఎక్కువగా స్టోరీస్ విని ఉంటారు, జీవన చరిత్రలు వినింటారు, ఆటోబయోగ్రఫీలు, ఫిలమ్స్ చూసింటారు కదూ. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా అద్భుతమైన ఒక జీవన చరిత్ర. ఎవరిది అనుకుంటున్నారా? మీదే. అవునండి, అక్షరాల మీదే. మీ జీవన చరిత్ర ఎక్కడుంది, ఎలా ఉంది అనుకుంటున్నారా? మీరే రాయబోతున్నారు. ఎందుకు అంటారా? ఎందుకంటే మీ లైఫ్లో మీకు ఏమేం కావాలో దాన్ని మీరు పొందడానికి మీ జీవన చరిత్రని మీరు రాయబోతున్నారు. తెలుసుకుందామా ఇంకా డీటెయిల్స్? సో ఫుల్గా డీటెయిల్స్ తెలుసుకోవడానికన్నా ముందు ఎవరెవరైతే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ మీద ప్రెస్ చేయండి. అప్పుడు ప్రతి ఒక్క వీడియో మీకు రీచ్ అవుతుంది, ఏ వీడియోని మీరు మిస్ కారు. వాట్సాప్ లింక్ ఉంది కింద డిస్క్రిప్షన్లో, వాట్సాప్లో రండి, కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను మా టీం వాళ్ళు అందరూ ఉంటాము అక్కడ, మీకు ఆన్సర్ ఇస్తాము. సో రండి, జీవన చరిత్ర. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు రాయాలి? ఎందుకు రాయాలంటే మనము మన జీవన చరిత్రని రాసి దాన్ని చదువుకున్నప్పుడు మనకు కలిగే ఆనందం ఉంది చూసారు, అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు మనలో ఆ ఆనందం వస్తుందో మన ఈ సబ్కాన్షియస్ మైండ్ ఇలా యాక్టివ్ అయిపోతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మీరు ఇలా రాయడం వల్ల మీ సబ్కాన్షియస్ మైండ్ చూస్తూ ఉంటుంది, మీకు ఏమేం కావాలో అన్నీ దొరికేసింది దొరికేసింది అని రాస్తారు. అలా రాయడం కాదు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎలా రాయాలి అని, ఏ ఏం చేయాలి రాసిన దాన్ని అంతా చెప్తాను. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి అంటే మీరు మీ చిన్ననాటి నుంచి మీకు గుర్తున్నంత వరకు మీ స్కూల్ టైంలో ఏమేం మంచి జరిగింది, మీకు ఎందుకు సంతోషం కలిగింది, మీ లైఫ్లో మీ ఫ్యామిలీలో ఏదైనా మంచి జరిగిందా, చెడు జరిగిందా, ప్రతి ఒక్క ఇన్సిడెంట్ మీకు గుర్తున్నది. మీరు ఇప్పుడు మీ స్టోరీలో హీరో లేదా హీరోయిన్ కదా, కాబట్టి మీరే అక్కడ మెయిన్. మిమ్మల్ని హీరో లేదా హీరోయిన్లా చూపించేలాంటి సిచ్యువేషన్స్ ఏదేది జరిగిందో మీ లైఫ్లో దాన్ని రాయండి. అక్కడ మీకు ఎంత సంతోషం వేసింది, అందరూ మిమ్మల్ని ఎంత ప్రేమించారు, మీరు అందరికీ ఏం చేశారు, ఇలాంటివన్నీ ఒక హీరోయిజం ఫీల్లో రాయండి. తర్వాత ఎప్పుడైనా మీకు ఒక బాధ కలిగినా దాన్ని కూడా రాయండి. ఇలాంటి ఒక సిచ్యువేషన్ జరిగింది, అప్పుడు నేను చాలా బాధపడ్డాను, కానీ ఆ బాధ ఎక్కువ ఎక్కువ రోజులు లేదు నాలో, నేను జీవన్ ఇంతే జీవితం అని అర్థం చేసేసుకొని మళ్ళీ నన్ను నేను బూస్టప్ చేసుకొని మళ్ళీ హ్యాపీగా ముందుకెళ్ళడం మొదలుపెట్టాను. ఇలా అప్పుడు ఏమవుతుంది, సబ్ కాన్షియస్ మైండ్ చూస్తూ ఉంటుంది మనం రాస్తున్నదంతా. ఓకే, ఎక్కడెక్కడ వీళ్ళు కింద పడ్డారో మళ్ళీ లేచి ముందుకెళ్లారు అని. సపోజ్ మీరు ఎక్కడైనా ఫెయిల్ అయిపోయారనుకోండి, టెన్త్ లేదా ట్వెల్త్ లేదా మీరు డిగ్రీ చదివేటప్పుడు అప్పుడు ఎప్పుడైనా ఫెయిల్ అయిపోయారనుకోండి, దాన్ని కూడా రాయండి. అంతా బాగా జరుగుతోంది కానీ నేను ఇలా టెన్త్ చదివేటప్పుడు ఫెయిల్ అయిపోయాను, కానీ నేను జీవి జీవితంలో ఓడిపోలేదు, ఎగ్జామ్లో మాత్రమే ఓడాను, ఫెయిల్ అయ్యాను, జీవితంలో కాదు. మళ్ళీ చదివాను, మళ్ళీ పాస్ అయ్యాను, మళ్ళీ నా చదువును కొనసాగించాను. ఇలా మీ హీరోయిన్ మీ హీరోయిజంని చూపించాలి అక్కడ లెటర్లో. సో ఇలా రాయండి. ఇలా రాసి ఇంతవరకు ఏమేం జరిగిందో, సపోజ్ మీరు ఎవరినైనా ప్రేమించినట్లయితే నేను ఇలాంటి వాళ్ళని ప్రేమించాను, నాకు క్లౌడ్ నైన్లో ఉన్నాను, అంత హ్యాపీగా ఉంది, అది ఇది అంతా రాయండి. సో అప్పుడు మీకు ఒక మీ మీ హీరోయిజంతో పాటు మీకు ఒక హీరోయిన్ కూడా, లేదా మీరు హీరోయిన్గా ఉంటే మీకు హీరో కూడా ఉంటారు అప్పుడు మీ స్టోరీలో. సపోజ్ బ్రేకప్ అయిందంటే అది ఇప్పుడు కామన్ కదా గర్ల్స్కి బాయ్స్కి బ్రేకప్ అవ్వడం. సపోజ్ మీకు బ్రేకప్ అయినట్లయితే నేను జీవితంలో ఫస్ట్ సారి నేను మొదటిసారిగా ప్రేమించాను, చాలా బాగుండేది. కొన్ని కొన్నాళ్ళు ఇద్దరం కలిసి అక్కడ ఇక్కడ మీట్ అయ్యేవాళ్ళం, మాట్లాడుకునేవాళ్ళం గంటల తరబడి. అంతా బాగున్న టైంలో బ్రేకప్ అయిపోయింది. అయినా కొద్ది రోజులు బాధపడ్డాను, కానీ మళ్ళీ నేను ఓకే అర్థం చేసుకున్నాను, నా జీవితంలో నాకు తగిన వ్యక్తి ఇంకా ముందున్నారు, ఎవరో నా కోసమే చేయబడున్నారు, నా కోసమే వెయిట్ చేస్తున్నారు. ఆ వ్యక్తి కనుక నా జీవితంలో వస్తే నా జీవితం చాలా బాగుంటుంది, అందుకని ఈ వ్యక్తిని యూనివర్స్ నా నుంచి వేరు చేశారు, ఇది నాకు అర్థమైంది కాబట్టి నేను లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయాను అని రాయండి. ఎలా ఉంటున్నప్పుడు మీ స్టోరీని రాస్తున్నప్పుడు మీరు బాధపడ్డా కూడా ఆ బాధని కూడా ఇలా హీరోయిజంలా చూపించేది. ఇలా రాస్తూ రాస్తూ మీ గతం ఫుల్ రాశాక, ఇప్పటి వరకు రాశాక ఎన్నెన్ని అప్స్ అండ్ డౌన్స్ చూసారో, ఆ కష్టాలు సంతోషాలు అన్నిటినీ రాసుకున్నారు కదా. ఇంకా ఇప్పుడే ఉండేది అసలైన కథ. ఇంకా ముందు మీకేమేం కావాలి లైఫ్లో, ఆరోగ్యం కావాలా, రిలేషన్షిప్ కావాలా, కెరియర్ కావాలా, మనీ కావాలా, ఏమేం కావాలో అన్నీ ఆల్రెడీ దొరికేసింది. ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ కావాలనుకుంటున్నారు అనుకోండి, ఇప్పుడు నెక్స్ట్ ఇంతవరకు రాశారు స్టోరీ, ఇంకా ముందుకు ఎలా రాస్తారు? జాబ్ కావాలనుకున్నప్పుడు నాకు జాబ్ కావాలి, జాబ్ వెతకడం స్టార్ట్ చేశాను, వెతుకుతూ వెతుకుతూ అప్లై చేస్తూ చేస్తూ ఉన్నా ఒక్కోసారి నాలో ఓపిక పోయేది, ఇంకా ఎంత వెతకాలి, నాకు జాబ్ రాలేదే అనుకున్నప్పుడల్లా నాకు మళ్ళీ లేదు నాకు మంచి జాబ్ దొరుకుతుంది, అందుకనే ఇప్పుడు నాకు యూనివర్స్ ఏదేదో కంపెనీలలో రాకుండా చేస్తుంది కాబట్టి నేను హ్యాపీగా ఉంటాను, ఏం జరిగినా నా మంచికే అని హ్యాపీగా ఉంటాను అనుకుంటూ ఉండగానే నాకు ఒక మంచి కంపెనీలో జాబ్ దొరికేసింది. అది నేను ఊహి ఊహించినటువంటి కంపెనీలోనే దొరికేసింది. నాకు కావాలనుకున్నంత శాలరీనే వచ్చేసింది. అబ్బో ఇంకా నాకు ఆనందం వేసింది అంటే అంతా ఇంత కాదండి. మళ్ళీ తర్వాత నాకు శాలరీ రావడం మొదలుపెట్టింది. ఆ శాలరీలో మా పేరెంట్స్కి ఏదేదో కొనిచ్చాను. ఇలా రాస్తూ వెళ్ళండి. ఇంకా నెక్స్ట్ అదైన తర్వాత బైక్ కొన్నారు, లేదా కార్ కొన్నారు, లేదా పెళ్లి చేసుకున్నారు. ఇలా మీ లైఫ్లో ఏమేం కావాలో అదంతా ఒక స్టోరీ ఇలా రాసి లాస్ట్లో ఒక శుభం రాసేసి ముగించేసేయండి స్టోరీని. అయింది కదా మీ జీవన చరిత్ర. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? దీన్ని ఏం చేయాలి అంటే, రోజు మీరు పడుకోవడానికి వెళ్తారు కదా, బెడ్ మీద కూర్చుంటారు, ఒకసారి ప్రే చేస్తారు. ఏమని ప్రే చేస్తారు? పొద్దున్నుంచి ఇప్పటి వరకు ఎవరెవరికి నా మీద కోపం వచ్చిందో, బాధ కలిగిందో, నా నుంచి ఎవరికైనా కోపం వచ్చినా బాధ కలిగినా నన్ను క్షమించేసే యూనివర్స్, నేను కావాలని ఏదీ చేయలేదు, నాకు మరొక రోజు సక్సెస్ఫుల్గా ముగించినందుకు thank you so much. ఇలా మీరు ఏమేం ప్రే చేసుకుంటారో ప్రే చేసుకోండి. తర్వాత ఇంకేమి జస్ట్ పడుకోవడానికి ముందు లేదా పడుకునే కూడా మీరు ఆ పేపర్ని దిండు కింద పెట్టుకోండి, పిల్లో కింద. దాన్ని తీసి ఫుల్ మీ చరిత్ర అంతా చదవండి. చదివి చదివేటప్పుడే ఇంపార్టెంట్, ఈ వేలుని, చూపుడు వేలుని ఇలా చేస్తూ ఆ అక్షరాల మీద ఇలా పెడుతూ చదవండి. ఎందుకంటే మనం ఆ పేర్ల మీద ఇలా చూపుడు వేలు పెట్టి ఇలా చదువుతున్నప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్ దాన్ని పర్ఫెక్ట్గా గ్రాస్ప్ చేస్తుంది, అంటే దాన్ని తీసుకుంటుంది, ఓకే ఇది చదువుతున్నావు అనేసి. కాబట్టి దాన్ని మిస్ చేయొద్దు, చూపుడు వేలు ఇలా చూపిస్తూ చదవండి. ఆ మన జీవన చరిత్ర మనం చదివినప్పుడు మనలోనే ఏదో తెలియని ఆనందం వేస్తుంది. ఆ ఆనందంతో మీరు కళ్ళు మూసుకొని పడుకుంటారు. మీ సబ్కాన్షియస్ మైండ్ అదే బ్యాక్ టు బ్యాక్ తల్లో అదే ఉంటుంది. సో సబ్కాన్షియస్ మైండ్కి అర్థమైపోతుంది, ఇవంతా నీకు కావాలా తీసుకో అని ఇస్తుంది. కానీ పొద్దున్నే లేవగానే ఇంకా ఒకసారి చదవండి ఆ లెటర్ని, మీ జీవన చరిత్రని. చదివాక ఫుల్ డే మీరు ఎలా ఉంటున్నారు? మీరు బయటకు వెళ్ళారు, మళ్ళీ అదే జాబ్ ఉదాహరణే తీసుకుంటాను. మీరు బయటకు వెళ్ళారు, ఆ జీవన చరిత్ర చదివారు, హ్యాపీగా ఉన్నారు, ఫుల్ డే హ్యాపీగా ఉంటున్నారు, మీ ఫ్రీక్వెన్సీ హైగా ఉంటుంది, అన్ని మంచి మంచి కంపెనీస్ నుంచి వస్తున్నాయి వెళ్తున్నాయి, అలా ఉంది. ఈ మధ్యలో ఎవరో ఒక ఫ్రెండ్ లేదా రిలేటివ్ మిమ్మల్ని కలిసి ఏమైంది ఉద్యోగం వచ్చిందా అని అడిగినప్పుడు, ఆ ఇంకా రాలేదు, వెతుకుతున్నా, అప్లై చేస్తున్నా అని చెప్పేశారా, పోయింది మీ శ్రమ అంతా పోయింది.
ఎందుకంటే అక్కడేం రాశారు స్టోరీలో, ఆల్రెడీ దొరికింది అని రాశారు. దాన్నే మెయింటైన్ చేయాలి కదా మనము. అప్పుడే కదా ఈ సబ్ కాన్షియస్ మైండ్ నమ్మేస్తుంది, అవును అవును దొరికింది దొరికింది తీసుకో అనేసి ఇస్తుంది మనకి. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని అడిగినా అవును వచ్చింది, ఇంకా ఆఫర్ లెటర్ రావాలి, వెయిట్ చేస్తున్నాను చెప్పేయండి, అంతే, సాల్వ్ అయింది కదా. సో మీరు పొద్దున్నే లేచి నైట్ వరకు మీరు ఏమేం కావాలనుకుంటున్నారో దాని గురించి ఎంత పాజిటివ్గా ఉన్నారో అది కూడా మ్యాటర్ అవుతుంది. మీరు బై మిస్టేక్ కూడా మీ మనసులో కూడా దాని గురించి నెగిటివ్గా ఆలోచించద్దండి, ఎప్పుడు పాజిటివ్గానే ఉండండి. ఈ ఒక్క చేయండి, ఈ ఒక్కటి మీ జీవన చరిత్రని రాసి దాన్ని రోజు చదవండి. మీ లైఫ్లో success మీ వెంటే ఉంటుంది, మిమ్మల్ని వదిలి ఎప్పుడూ వెళ్ళదు. మళ్ళీ ఎంత పెద్దగా రాయాలి లేదా ఎంత చిన్నగా రాయాలి అని అడుగుతారా? అది మీ ఇష్టం. కొందరు ఏం చేస్తారు, రెండు మార్కుల ఆన్సర్కి రెండు పేజీలు రాస్తారు. ఇంకొందరు ఏం చేస్తారు, రెండు మార్కుల ఆన్సర్లకి రెండే లైన్లు రాస్తారు. సో అది వాళ్ళ వ్యక్తిగత ఇష్టం. కొందరు చాలా ఎక్స్ప్రెసివ్గా ఉంటారు, వాళ్ళు పెద్ద స్టోరీ లాగా రాస్తారు. కొందరు అంత ఎక్స్ప్రెసివ్గా ఉండరు, వాళ్ళు చిన్నగా అలా రాసేస్తారు. సో అది మీ ఇష్టం, ఎంత క్రియేటివ్గా ఇంట్రెస్టింగ్గా రాస్తారో అది మీకు వదిలి మీకే వదిలేస్తున్నా. క్రియేటివ్గా రాయండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మనకే చదవడానికి. సో మీ జీవన చరిత్రని రాయండి, అందరూ రాసి ఎవరెవరు రాస్తారో ఫస్ట్ నాకు కామెంట్లో చెప్పండి. నేను రాసేసాను, నేను రాశాను కాబట్టి నాకు అంత మంచి జరుగుతోంది దాని నుంచి, కాబట్టి హ్యాపీగా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా మీ వంతు, ఎవరెవరు రాస్తారో లే మీ జీవన చరిత్రని కింద కామెంట్లో షేర్ చేయండి, చూద్దాము ఎవరెవరు రాస్తారు. నాకు హ్యాపీగా ఉంటుంది నేను ఇంత చెప్పినందుకు, ఇంతమంది విన్నారు, వెరీ గుడ్, వాళ్ళ లైఫ్ చేంజ్ అవబోతుంది అని నాకు కూడా తెలుస్తుంది. సో కామెంట్లో షేర్ చేయండి, చూద్దాం. సో మీ జీవన చరిత్రని రాసుకొని మీరు ఎప్పుడూ పాజిటివ్గా ఉండి హ్యాపీగా ఉండి మీకు ఏమేం కావాలనుకుంటున్నారో అవంతా పొందుకొని మీరు ఆనందంగా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా యూనివర్స్ని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ముందు వీడియోలో కలుస్తాను ఇంకొక వీడియోలో. అంతవరకు thank you, tata, bye, love you all.